హాయ్ అండి అందరికీ, జై జవాన్ జై కిసాన్, రామ్ రామ్ భాయ్ సబ్కి. ప్రజెంట్ సార్ మన దగ్గర maruti suzuki Ciaz అండి, ZDI plus ఇది మళ్ళీ వచ్చేసి రెండు వేల పదిహేను ఉంది. మిగతా వివరాలు ఏంటంటే నేను డైరెక్ట్ చూపించుకుంటూ చెప్తుంటాను, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండేది చూడండి. అంటే వెహికల్ ఎట్లా నచ్చుతుందో మీకు ఎట్లా ఉంటుందో తెలిసిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. మెయిన్ విషయం ఏంటంటే మీకు వెహికల్ అనేది క్లారిటీగా చూస్తేనే మీకు ఒక దాని డీటెయిల్స్ అని తెలిసిపోతాయి. లేకపోతే మీకు కూడా సగం స్కిప్ చేసి చూసిన తర్వాత మళ్ళీ డీటెయిల్స్ అడిగితే మాత్రం అది మీకు కూడా క్లారిటీగా అర్థం కాదు. నేను చెప్పింది కూడా మీకు అర్థం కాదు, అది నా ఉద్దేశం చెప్తున్నాను. చూసుకోవచ్చండి అదే వెహికల్. సరే, లేట్ చేయకుండా బయట నుంచి డెంటు పెయింట్ స్క్రాచెస్ ఏమున్నా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. నేను జెన్యున్ చెప్పిందా లేదనేది మీరు ఒకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు మాత్రం మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అట్లాగే ఒక లైక్ మాత్రమే అండి. సరే, వెహికల్ టోటల్ రివ్యూ అని మీకు చెప్తుంటాను నేను. ఒకవేళ మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు, ఎవరు కూడా బలవంతం లేదు. నేను నేను ఏదైనా కానీ కొంచెం సార్ నా మాట విధానం కూడా కొంచెం ఖచ్చితంగా ఉంటుంది, మీరు ఎవరు తప్పుగా అనుకోకండి. ఓకే సరే చూద్దాం రండి. ఓకేనండి, ఇదే చూసుకోవచ్చు మనం చెప్పిన వెహికల్ ఇదే. అయితే Sri Taruni Cars అండి, లొకేషన్ కోరుట్లా ఉంటుంది, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉంటుంది. ఈ నెంబరు మనదేనండి, చూసుకోవచ్చు. మీకు బయట నుంచి డెంటు పెయింట్ స్క్రాచెస్ ఏమున్నా క్లియర్గా మీకు చెప్తుంటాను నేను. ఒకసారి అయితే చూడండి, మీకు చెక్ చేసుకుంటే మీకు కూడా ఐడియా వస్తుంది. స్క్రాచెస్ మాత్రమే ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. ఇక్కడ కానీ అంటే మీకు బానెట్ కానీ ఫెండర్ దగ్గర కానీ స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి, ఉన్నది క్లియర్. కాకపోతే చూసుకోవచ్చు ఇక్కడ కూడా డోర్ దగ్గర చూసుకున్నా కానీ సేమ్ అంతే ఉంటాయి, స్క్రాచెస్ ఉన్నాయంటున్నా. అయితే ఈ లైట్ విషయానికి వస్తే మాత్రం మీకు ఇందులో ఏదైనా డ్యామేజ్ ఉందా లేదా అనేది అది కూడా నేను చెప్తుంటాను నేను. అంటే మీకు పనిచేస్తుందా లేదనేది. గ్లాస్ మాత్రం చిన్నగా బ్రేక్ ఉంది, అది నేను డైరెక్ట్ కాదు లైట్ వేసేటప్పుడు చెప్తాను నేను. చూసుకోవచ్చు ఇక్కడ చూసుకుంటే మాత్రం ZDI plus అండి ఇది, ఓకేనా, ciaz ఇది. సరే ఒకసారి అయితే ఇంటీరియర్ చూపిస్తా, టైం లేట్ అనుకోకుండా మీరు కొంచెం గమనించి చూస్తే మీకు డైరెక్ట్ దాన్ని తెలిసిపోతుంది, వెహికల్ ఎటువంటి తెలిసిపోతుంది. కింద మ్యాటింగ్ చూసుకుంటే మాత్రం ఒకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు, చూసుకోవచ్చు. సీటు కూడా ఎక్కడగానైతే డ్యామేజ్ అయితే ఏం లేవు. నేను చెప్పడం కాదు కానీ సార్, డైరెక్ట్ మీరు అది చూసుకున్న సేమ్ అంతే ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా కింద మ్యాటింగ్ ఓకే ఉన్నాయి, సీట్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మీకు టూ సైడ్ అనేది ఖచ్చితంగా నేను చూపిస్తా. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది సార్, కండిషన్ ఉంది. ఓకే, లెంత్ కొంచెం ఎక్కువ అనుకోకండి సార్, ఆ మాత్రం చెప్పకపోతే ఈ మాత్రం అస్సలు మీకు అర్థం కాదు, నా ఉద్దేశం మీకు చెప్తున్నాను నేను. ఇది పుష్ బటన్ స్టార్ట్ ఉందండి, పవర్ విండోస్ ఓకే వర్క్ చేస్తున్నాయి, డోర్స్ ఏ కూడా చేంజ్ కాలేదు. సరే నేను చెప్పడం కాస్త మీకు డైరెక్ట్ అది కూడా చూపిస్తాను నేను. Back side camera okay work చేస్తుంది, అది మీకు స్టార్ట్ చేసిన తర్వాత చెప్తాను నేను. రీడింగ్ కూడా ఎట్లా చెప్తాను నేను. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, మీకు చూడొచ్చు. రూఫ్ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, ఇది కూడా పర్ఫెక్ట్ ఉంది.
ఇక్కడ చెక్ చేసుకున్న కింద మ్యాటింగ్ కూడా మంచిగా ఓకే ఉంది. ఏసీ మాత్రం చిల్లండి సరే. వెనక సైడు ఒకసారి డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఇందులో స్పేస్ మాత్రం చాలా ఉంటుంది సార్, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. లగేజ్ పర్పస్ అయితే మాత్రం మంచి స్పేస్ ఉంటుంది. ఇందులో పానా జాకడ మాత్రం అన్నీ ఉన్నాయి. స్టెఫెన్ వచ్చేసి మీకు ఒక నైంటీ పర్సెంట్ అనుకుందాం అట్లా. ఇంకా లోపల రస్ట్ అని ఎక్కడ కానీ ఏదైతే లేదు ప్రాబ్లం, మీకు డైరెక్ట్ చెక్ చేసుకోండి. సరే, ఒకసారి దీని విషయానికి వస్తే ఎక్కడ ఏదైనా చేంజ్ ఉందా అని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు కదా, అది కూడా మేము క్లియర్ చేస్తాం చూడండి ఒకసారి ఇది కూడా. సరే, ఒకసారి అయితే బీడింగ్ కూడా చూపిస్తా. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్, ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మాత్రం చేంజెస్ అయితే ఏం లేవు. ఇది ఏమంటారు దీన్ని, వెహికల్లో ఫస్ట్ అనేది ఇది మెయిన్ సార్. ఇది నేను ఏమంటారంటే ఏమంటారా నీకే తెలియదు అనుకోకండి, నేను చెప్తున్నాను. నేను ఈ ఇది కూడా మాడిఫై చేస్తారని చెప్పేసి నేను చెప్తున్నాను. నేను మీరు కొంచెం గమనించుకుంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. నేను క్లారిటీ చెప్తున్నా, మీకు కూడా తెలిసిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇవైతే ఓకే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చెక్ చేసుకుందాం, ఇందులో ఏదైనా మారిందో లేదో తెలిసిపోతుంది. ఓకేనా? ఓకే, మెయిన్ విషయం ఏంటంటే మీరు నన్నే నమ్ము నమ్మి రాకండి, మీరు ఒకసారి డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకున్నా కానీ అప్పుడు నమ్మండి. నేను చెప్పాల్సిన విషయం అయితే మాకు ఖచ్చితంగా చెప్తాను నేను. చూసుకోవచ్చు, ఇక్కడ మాత్రం ఏది కానీ చేంజ్ కాలేదు. చేంజ్ అయితే మాత్రం ఇట్లాంటి పట్టి మాత్రం ఉండదు. ఆ లోపల చూసుకుంటే డోర్స్ మాత్రం ఓకే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా చెక్ చేసుకోండి. ఇది పైన ఒకటి కవర్, ఇది ఒక్కటే కవర్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది తప్ప మిగతాదంతా ఓకే ఉంది, నీట్గా ఉంది, చూసుకోవచ్చు. నేను చిన్న చిన్న మిస్టేక్స్ ఏమున్నా కానీ మీకు క్లియర్గానే చెప్తున్నాను నేను. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఈ డోర్ కూడా చెక్ చేసి చూపిస్తుంది. ఇది కూడా చూసుకోండి, ఇది కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తా. ఓకేనా? సేమ్ అక్కడ ఎట్లా కవర్ పోయిందో ఇక్కడ కూడా అదే సేమ్ ప్రాబ్లం ఉంది, కవర్ ప్రాబ్లం ఒకటి ఉన్నది. ఓకే, డోర్స్ చూసుకుంటే మాత్రం డోర్స్ పరంగా మాత్రం ఓకే ఉన్నాయి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. సరే, నేను చెప్పింది కాక మీరు వచ్చి డైరెక్ట్ చూసుకున్నా కానీ మీకు ఒక ఐడియా ఉంటుంది. సరే, ఒక్కోసారి ఇంజన్ స్టార్ట్ చేస్తా, అట్లాగే మీకు రీడింగు ప్లస్ ఇంజన్ సౌండ్ ఏమైనా లీకేజ్ అది కూడా చెప్తాను. పుష్ బటన్ స్టార్ట్ ఆల్రెడీ మీకు చెప్పాను నేను. సార్ ఇప్పుడైతే మనం అసలు విషయానికి వద్దాం. రీడింగ్ వచ్చేసి మాత్రం సార్ ఇది లక్ష పదివేలు సార్. ఇది రీడింగ్ మాత్రం ఇది దీనికి షోరూమ్ ట్రాక్ లేదు, రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు. నేను చెప్పదలసిన విషయం నేను చెప్తున్నాను, క్లారిటీ కోసం మీకు మీకు ఐడియా ఉంటుందని చెప్తున్నాను నేను, అంతకు మించి ఏం లేదు. బ్యాక్ సైడ్ కెమెరా మాత్రం ఓకే ఉంది సార్, ప్రాబ్లం ఏం లేదు. మీరు కూడా కొంచెం గమనిస్తే మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది, చూసుకోవచ్చు. ఓకేనా, క్లారిటీ వచ్చింది కదా. ఫస్ట్ ఇప్పుడు ఇంజన్ స్టార్ట్ చేసినా కదా, మీకు ఒకసారి ముందు చూపిస్తా సార్. దీని ప్రైస్ ప్రైస్ వచ్చేసి ఓనర్ మాత్రం ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఓనర్ చెప్తున్నారు సార్. ఈ ప్రైస్కి మనకు మాత్రం ఎట్లాంటి సంబంధం ఉండదు, నేను చెప్పాల్సిన నేను చెప్తున్నా సార్. ఇది చూసుకోవచ్చు, ముంగట ఏదైనా చేంజ్ అయిందా లేదా తెలిసిపోతుంది, అదొకటి. మూడు అట్లా ఆపరణ చెక్ చేసుకున్నా కానీ ఓకే సార్, ఏదైనా డ్యామేజ్ అయితే కూడా మీకు కూడా తెలిసిపోతుంది, నేను చెప్పడం కాదు.
ఎవరికైనా కరెక్ట్ ఐడియా ఉన్న వాళ్ళు మాత్రం చూస్తారు, తెలుసుకుంటారు. ఇంత క్లారిటీగా మీకు దగ్గర చూపిస్తున్నా. ముంగట షో పట్టి కూడా ఓకే ఉంది. సరే, ఇంజన్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ టైమింగ్ చేంజ్ పడ్డా సార్, ఇది చూసుకోవచ్చు. టైమింగ్ చేంజ్ మాత్రం పడ్డది, అంటే రీడింగ్ గ్యారెంటీ అంటే ఇది మీరు అర్థం చేసుకోండి అది. ఓకే, ఆయిల్ లీకేజెస్ మాత్రం ఏమన్నాయంటే మీరు ఇక్కడ డైరెక్ట్ చూసుకోవచ్చు. మీకు ఇందులో అర్థం కాకపోతే ఒకవేళ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఉంటే ఒకసారి వచ్చి డైరెక్ట్ దీన్ని విజిట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు వెహికల్ చూపిస్తా. హెడ్ లైట్ విషయానికి వస్తే హెడ్ లైట్ ఓకే ఉంది సార్, ఇండికేటర్ ఓకే ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ కూడా పర్ఫెక్ట్ పనిచేస్తుంది, ప్రాబ్లం లేదు. అట్లాగే లెఫ్ట్ సైడ్ది ఇండికేటర్ చెక్ చేసుకున్నా కానీ మిర్రర్ సైడ్ చెప్తున్నాను నేను, అది మాత్రం పర్ఫెక్ట్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. సరే, ఒకసారి కింద చెక్ చేసుకుందాం. Head light okay, indicator okay ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ కూడా పర్ఫెక్ట్ పని అవుతుంది. చిన్న చిన్న టచ్ అప్లు మాత్రం అయితే కాకపోతే దీనికి స్క్రాచెస్ పడినా కానీ మీకు డైరెక్ట్ ఏర్పడుతుంది కాబట్టి అది నేను చెప్పని అవసరం లేదు సార్. సరే, ఒకసారి వెనక సైడు ఇండికేటర్స్ విషయానికి వస్తే మాత్రం ఇది ఒకటి కొంచెం బ్రేక్ అయింది, ఇది కొన్ని గమనించండి. ఇది ఇది కూడా ఓకే పనిచేస్తుంది, అదొకటి మాత్రం బ్రేక్ అయింది. ఇదైతే నీట్గా ఉంది సార్, బ్రేక్ మాత్రం కాలేదు. ఓకే, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఒకసారికి రెండు సార్లు చూసి తర్వాతనే మీరు తీసుకోండి సార్ వెహికల్. సరే, ఇందులో నేను మాత్రం కమిషన్ మాత్రం తీసుకుంటాను నేను. ఓకే, ఇప్పుడైతే ఒకసారి గ్లాస్ చెక్ చేసుకుందాం. గ్లాస్ చెక్ చేసుకుంటే ఇక్కడ బి సిరీస్ ఉంది సార్, బిఎఫ్ ఇది ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఇది డౌట్ అనేది క్లియర్ అనేది తెలిసిపోతుంది ఎవరికైనా కానీ, మీరు చెక్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇది కూడా బిఎఫ్ ఉంది, ఇది కూడా ఒకసారి ఇది కూడా చూపిస్తా చూడండి. దీనికి రీడింగు ఏముంది ఏం లేదనేది కూడా ఇందులో కూడా మీకు క్లారిటీగా తెలిసిపోతుంది. ఇది కూడా బిఎఫ్ ఉంది, ఇది కూడా సేమ్ చూసుకోవచ్చు, ఇది బిఎఫ్ ఉంది సార్. నేను మాత్రం కమిషన్ తీసుకుంటాను సార్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చెప్పలేదు అంటున్నారు కొంతమంది. అయితే మీరు డైరెక్ట్ ఏదున్నా ఇక్కడే మాట్లాడి తీసుకోవాలి సార్. మీరు క్యా వెహికల్ మళ్ళీ తీసుకున్న తర్వాత అడ్వాన్స్ తర్వాత క్యాన్సిల్ చేస్తే మాత్రం వాళ్ళు మీరు అమౌంట్ ఇచ్చిన మళ్ళీ కట్ చేసుకొని ఇస్తారు సార్. ఒకవేళ తక్కువ అమౌంట్ ఇస్తే మాత్రం అది రిటర్న్ మాత్రం చేయరు, మీరు గమనించండి. ఓకేనా సార్. దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఓనర్ అవుతుంది సార్, ఫైనల్ ప్రైస్ ఏం కాదు. గ్లాసెస్ అయితే మీకు చూపించాను కదా, ఒకసారి కూడా చూసుకోండి. వెనక సైడ్ కూడా ఇది కూడా సేమ్ బిఎఫ్ ఉంది. ఇవన్నీ నేను చెప్పాలంటే మీకు లాంగ్ అనిపించచ్చు, ఆ లాంగ్ కానీ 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 చూడాల్సింది మాత్రం తప్పనిసరి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. ముంగట టైర్స్ విషయానికి వస్తే మాత్రం మీకు అలాయ్ వీల్స్ ఉంటాయి సార్, చూసుకోవచ్చు. టైర్స్ విషయానికి వస్తే మాత్రం ముంగట టైర్స్ మాత్రం ఓకే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. అట్లాగే ఇది కూడా చెక్ చేసుకుంటే సేమ్ అంతే ఉంది సార్, ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇది ఇది కూడా సేమ్ అంతే ఉంది. నాలుగు టైర్లు ఓకే ఉన్నాయి, స్టీఫిన్తో సహా కలుపుకున్నా కానీ ఓకే ఉన్నాయి, ఐదు టైర్లు, ప్రాబ్లం ఏం లేదు, చూసుకోవచ్చు. ఓకేనా, మీకు డౌట్ క్లియర్ అయిపోతుంది. ఓకేనండి, నేను ఒకసారి మళ్ళీ డీటెయిల్స్ చెప్తుంటాను చూడండి ఒకసారి. ciaz అంటే ZDI+ ఇది మడ వచ్చేసి రెండు వేల పదిహేను ఉన్నది. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. మీరు మొత్తం చెక్ చేసుకోండి వెహికల్, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూసే వాళ్ళైతే ఒకసారి మొత్తం చెక్ చేసుకున్నాక తీసుకోండి.
సార్. ఒకవేళ వెహికల్ తీసుకున్న ఈ వెహికల్ కాదు సార్, ఏ వెహికల్ తీసుకున్నా కానీ మళ్ళీ మీకు రిఫండ్ మాత్రం చేయబడదు సార్. మీరు ఒకవేళ మీరు క్యాన్సిల్ చేసుకుంటే మీరు కొంచెం కాస్త టైం పెట్టుకొని పెద్ద అమౌంట్ ఇచ్చేసి మీకు వచ్చిన టైం లోపలనే మొత్తం అరేంజ్మెంట్ చేసుకోండి సార్ డబ్బులు. దయచేసి అక్కడ ఖర్చు మాత్రం డెంట్లు మాత్రం ఉన్నాయి. ఓకేనా సార్? దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఓనర్ చెప్తున్నాడు సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, ప్రైస్ వచ్చేసి ఫైనల్గా అయితే ఐదు నలభై వరకు ఇస్తా అంటున్నాడు. ఒకవేళ మీకు ఇంకా కూర్చుంటే తగ్గుతుంది, దయచేసి గమనించండి.